రాష్ట్రంలో నూతన పింఛన్ వెంటనే విడుదల చేయాలి రాష్ట్రంలో నూతన పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఈరోజు భారత వికలాంగుల పర్యటన సంతి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ఒక్కే విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా ఈ రోజు చెండూరు మండల ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి చేయడానికి ప్రధాన ఉద్దేశం కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి పద్నాలుగు నెలలు గడుస్తుంది పద్నాలుగు నెలల నుంచి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు కానివ్వండి వితంతువులకు కానివ్వండి వృద్ధులకు కానివ్వండి గీతా కార్మికులకు కానివ్వండి బీడీ కార్మికులకు కానివ్వండి ఏ ఒక్కరికి కూడా ఒక నూతన పింఛను కూడా మంజూరు చేయకుండా ఇవాళ పింఛన్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో వెంటనే నూతన పిన్షన్లు అన్నింటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు మరి చెండూరు మండల ఎంపీడి ఆఫీస్ ముందర మా భారత వికలాంగుల ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ మండల పరిషత్ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది ముఖ్యంగా మాయ మాటలతోని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాయ మాటలతోని వికలాంగుల సమాజాన్ని అటు మొత్తం కూడా రాష్ట్రంలో అధికారంలోకి వస్తే పిన్షన్దారులు అన్ని పింఛన్లు కూడా డబల్ చేస్తానని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా ఒక పిన్షన్ పెంచకపోగా రాష్ట్రంలో కొత్త పింఛన్లు కూడా ఇచ్చేందుకు మరి ముందుకు రాకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేసి ఈ రోజు ఈ చెండూరు మండల ఎంపీడీ ఆఫీసు ముట్టాడు చేసినాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తెలంగాణ వికలాంగుల సమాజం ఒకటే అడుగుతున్నాం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగుల దుర్బార్ జీవితాలు గడుపుతున్నాం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మేరకు తక్షణమే మా వికలాంగుల పింఛన్ ను ఆరు వేలు పెంచాలి వృద్ధులు వితంతులు గీతా కార్మికుల పింఛన్లు అన్నిటి కూడా నాలుగు వేల రూపాయలు చేయాలని చెప్పేసి మా భారత వికలాంగుల ప్రమితి రాష్ట్ర కమిటీ పక్షాన ఈ చెండూరు మండల ఎంపీడీఓ వేదిక నుంచి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరూ కూడా ఉచిత ప్రయాణం కల్పిస్తానని అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచినా ఒక పక్క మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించి వికలాంగుల సమాజానికి ఉచ రవాణా సౌకర్యం కల్పించలేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్న అనేది స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి కబర్దార్ రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సమాజం దలుచుకుంటే నీ ప్రభుత్వాన్ని నిన్ను ఇంటి బాట పట్టించేందుకు సమయం కూడా పట్టదని చెప్పేసి ఈ చెండూరు మండల ఎంపీ ఆఫీస్ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది మా వికలాంగల సోదరులు సదరం సర్టిఫికెట్లు వచ్చి వైకల్ యాక్సిడెంట్ రూపంలో కార్లు కోల్పోయి చేతులు కోల్పోయి పింఛన్ల కోసం దరఖాస్తు పెట్టుకుంటే పద్నాలుగు నెలల నీ ముఖ్యమంత్రి పాలనలో ఒక్క కొత్త పింఛను కూడా విడుదల చేయకుండా పింఛన్దారుల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నావు ఇప్పటికైనా నీ తీరు మార్చుకొని పిన్షన్లు రాష్ట్రంలో ఏదైతే నూతన పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికి పింఛన్లు ఇవ్వాలి ఈ పెన్షన్ల సైట్ ను కూడా మీరు అధికారంలోకి వచ్చిన వరకు కాడి నుంచి ఇంతవరకు కూడా ఓపెన్ చేయలేదు మరి సర్టిఫికేట్ వచ్చినటువంటి మా వికలాంగులు పింఛన్ కోసం దరఖాస్తు చేసుకుంటే అక్కడ సైట్ లేకుండా సర్టిఫికేట్ ఇంట్లోనే ములుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే రాష్ట్రంలో పిన్షన్ల సంబంధించినటువంటి సైట్ ను విడుదల చేసి వెంటనే రాష్ట్రంలో నూతన పింఛన్లు విడుదల చేయాలి అదే విధంగా వికలాంగులకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దమాషా ప్రకారం కూడా డెబ్బై ఐదేళ్ల ఈ స్వతంత్ర భారత రాజ్యాధికారానికి దూరమే మేము దుర్భర జీవితాలు గడుపుతున్నాం మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఎన్నికల మేనిఫెస్టోలో మీ రాహుల్ గాంధీ గారు చెప్పిండు మీ ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు మేము రాజస్థాన్ ఛత్తీస్గఢ్ తరహాలోనే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో మాకు మెజార్టీ స్థానాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణలో కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తానని మీ ఏసీసీ మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ అధికారంలోకి వచ్చి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు మీరు గెలిపించుకొని నేటి వరకు కూడా మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా తాత్సారం చేయడం పట్ల మేము ఆవేదన వ్యక్తం చేసి ఈ రోజు ఎంపీ ఆఫీస్ నెట్ల మీద కూర్చొని మా యొక్క నిరసన తెలిపేటటువంటి దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే కన్విప్పు కలగాలి ఈ వికలాంగుల ముఖ్యమంత్రి వెంటనే మాకు పంచాయతీ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా అసెంబ్లీలో చట్టం చేయాలని చెప్పేసి ఈ చెండూరు మండల ఎంపీ ఆఫీస్ వేదిక నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే విధంగా మా వికలాంగుల సమాజం మీద దాడులు పెరిగిపోయినాయి మా వికలాంగుల సమాజాన్ని హేళన చేస్తున్నారు రాష్ట్రంలో వికలాంగుల అట్రా చిడి చట్టం అనేది సమర్థవంతంగా అమలు జరగడం లేదు అందుకు ఉదాహరణ కూడా మీ ప్రభుత్వంలోనే సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉన్నటువంటి స్మిత సబర్వాలు వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా ఈ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోకుండా ఈ రాష్ట్రంలో వికలాంగుల అట్టాల చిట్టు చట్టాన్ని అమలు చేయకుండా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు మరోవైపు మేము అధికారంలోకి వస్తే అదే నెల మేము వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ ఏర్పాటు చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు నియమిస్తారని చెప్పేసి హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇలా అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడిచిన వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శి సంక్షేమ శాఖలో బందీ చేడు కానీ నేటివర్క్ కూడా ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయలేదు అందుకని మేము కోరేది ఒకే తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుడే మంత్రిగా నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన చేపట్టడం జరిగింది ఈ నిరసనలో నాతో పాటు మా జిల్లా అధ్యక్షులైనటువంటి చిన్నపాక మచ్చగిరి గారు అదేవిధంగా చెండూరు మండల అధ్యక్షులైనటువంటి మరి ఆకారపు వెంకన్న గారు చెండూరు మండల ఉపాధ్యక్షులైనటువంటి రవి గారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళా నాయకురాలుగా నిరంతరం జాతి కోసం కష్టపడుతున్నటువంటి రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమితి గారు అదేవిధంగా జిల్లా మహిళా నాయకురాలు అల్వేల్ గారు మండల మహిళా అధ్యక్షులైనటువంటి రేణుక గారు అదేవిధంగా యూత్ అధ్యక్షులైన శ్రీకాంత్ గారు అందరూ కూడా ఇక్కడ మా సంఘం సభ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క నిరసనను వ్యక్తం చేయడం జరిగింది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్పందించి మా సమస్యల పరిష్కారాన్ని చేయాలని చెప్పేసి లేకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగత్య